హాయ్ అండి, మన తిరుమల మార్కెటింగ్ లో ఆషాఢం సేల్ నడుస్తుంది కదండి. చాలా బాగా సక్సెస్ చేస్తున్నారు. అనుకోనంత ఊహించనంతటువంటి రెస్పాన్స్ ఇస్తున్నారండి కదిరి ప్రజలు కానీ, అండ్ ఆన్లైన్ లో కూడా వెళ్తున్నాయి. చాలా thank you so much. And కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. బ్రాసో అండి, షిఫాన్ పైన బ్రాసో ఈ విధంగా వస్తది. లైట్ వెయిట్ ఉంటది. ఇది మీకు బయట 2500 సేల్ చేస్తారండి. బట్ మన తిరుమల మార్కెటింగ్ లో ఓన్లీ 999 కి సేల్ చేస్తున్నామండి. ఓన్లీ 50 శారీస్ ఉన్నాయి. ఈ విధంగా వస్తాయి వెరైటీస్ అన్ని. ఈ విధంగా పళ్ళు పార్ట్ ఈ విధంగా ఉంటది. అండ్ బ్లౌజ్ వచ్చేపటికి ఇలా డిజైనర్ ఇస్తాడు. చాలా డిఫరెంట్ లుక్ ఉంటదండి. షిఫాన్ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చాలా లైట్ వెయిట్, మంచి ఎలిగెంట్ లుక్ ఉంటది. ఇందులో కలర్స్ వచ్చేపటికి ఈ విధంగా వస్తాయి. షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే Tirumala marketing, Adapala street, near panchayat office, Kadiri అండి. ఈ విధంగా వెరైటీస్ చాలా బాగుంటాయండి. ఓన్లీ ఇవి 50 శారీస్ మాత్రమే ఉన్నాయండి. త్వరగా వచ్చి మీరు గ్రాప్ చేసుకోండి. ఈ విధంగా వస్తాయి వెరైటీస్ అన్ని, ఈ విధంగా వస్తాయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా పంపిస్తామండి. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కి కాల్ చేస్తే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కల్పిస్తాము. సెలెక్షన్ చేసుకున్నాక పేమెంట్ చేశాక పార్సల్ పంపిస్తామండి. ఈ విధంగా వెరైటీస్ అన్ని చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. డైలీ వెరైటీస్ వస్తూనే ఉన్నాయండి. లాస్ట్ టైం వచ్చిన స్టాక్ అంతా క్లోజ్ అయింది అండ్ కొత్త వెరైటీస్ వస్తున్నాయి. డైలీ అప్డేట్ చేస్తూనే ఉన్నాము. వచ్చేయండి Tirumala marketing at the rate of wholesale prices.